హలో అండి, నా పేరు లక్ష్మి. నవల పేరు మోహనరాగం. రాసిన వారు మీరా లక్ష్మి. మద్రాస్ ఎక్స్ప్రెస్సు ఆలస్యమైనందుకు చింతిస్తున్న దానిలా నిట్టూర్పులు విడుస్తూ నెమ్మదిగా వచ్చి ఆగింది. బండి ఆగి ఆగటంతోనే పిల్లలతో సామాన్లతో హడావిడిగా దిగే ప్రయత్నం చేస్తుంటే అప్పటికే గుమ్మం దగ్గర సామాన్లతో ఎప్పుడు దిగుదామా అని ఆతృతగా నిలబడిన వాళ్ళు వీళ్ళని దిగనీయకుండా ఏదో ముంచుకుపోతున్నంత హడావిడిగా దిగుతున్నారు. బండి దిగే వాళ్లతో, రిసీవ్ చేసుకోవడానికి వచ్చిన వారితో, లైసెన్స్ కూలీలతో ఆ ప్లాట్ఫామ్ అంతా హడావిడిగా గందరగోళంగా ఉంది. ఎవరిని చూసినా వాళ్ళకే ఏదో అర్జెంటు పని ఉన్న వాళ్ళలా హడావిడిగా అప్పుడప్పుడు ఎదురొచ్చే వాళ్ళకి చిన్న డాష్ ఇస్తూ పరుగులు పెడుతున్నారు. బండి దిగిన నీలవేణి అన్నగారి కోసం అటూ ఇటూ చూసింది. ఆ ప్లాట్ఫామ్ అంతా కలియ చూసినా అన్నగారు కనపడలేదు. ఎంతో ఉత్సాహంగా బండి దిగిన నీలవేణికి చాలా నిరుత్సాహం కలిగింది. ఇదేమిటి, స్టేషన్కి వస్తున్నానని అన్నయ్య టెలిగ్రామ్ ఇచ్చాడు. ఇచ్చి ఎందుకు రాలేదు? బండి లేటు కదా, ఆఫీస్కి టైం అయిపోతుందని ఆఫీస్కి వెళ్ళిపోయాడా? అలా అయితే వదిన్ని స్టేషన్కి పంపేవాడు కదా. మళ్ళీ ప్లాట్ఫామ్ అంతా కలియ చూసింది. ఇప్పుడు ప్లాట్ఫామ్ మీద ఇందాకటంతా రష్ లేదు, ఉరుకులు పరుగులు లేదు. మిగిలిన వారు తొందరేం లేదు అన్నట్లుగా నిదానంగా నడుస్తున్నారు. నీలకి కళ్ళల్లో నీళ్లు తిరగబోయి వదినకి తను రావటం ఇష్టం లేదు, అది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఇలా స్టేషన్కి రాకుండా ఉండరే. మీరే నా నీలవేణి? అన్నగారి కోసం ఇంకా ప్లాట్ఫామ్ అంతా కలియజూస్తున్న నీలవేణి ఉలికిపడి ఇటు తిరిగింది. ఒక మోస్తరు ఛాయతో తెల్లని బట్టల్లో ఒడ్డు పొడుగు ఉన్న వ్యక్తి తనకి అతి దగ్గరగా నిలబడిన అతనెవరో ఎంత ఆలోచించినా నీలవేణికి గుర్తురాలేదు. రండి అంటూ సూట్కేస్ అందుకున్నాడు. ఇదేమిటి, ఎవరో చెప్పా పెట్టకుండా అలా పట్టుకుపోతాడు అనుకున్న నీలవేణి కంగారుగా చూసింది. అతన్ని ఏదో అడగబోయింది. కానీ అప్పటికే అతను చాలా దూరం వెళ్ళి అక్కడ ఆగి నీలవేణి కోసం వేచి చూస్తున్న వాడిలా నిలబడ్డాడు. చూడ్డానికి చదువు సంస్కారం ఉన్నవాడిలా ఉన్నాడు. తను ఎవరో ఏమిటో చెప్పా పెట్టకుండా అలా సూట్కేస్ పట్టుకుని వెళ్ళిపోతాడేం? బయటికి నడవని చెప్తాను. ఇలాంటి వాళ్ళని అసలు నమ్మకూడదు. రోజుకి ఎన్ని రకాల వార్తలు వినటం లేదు, చదవటం లేదు. ఏదో పెద్ద సహాయం చేసేవాళ్లలా ఫోజులు పెట్టడం, మరుక్షణం మోసం చేయడం అనుకున్న నీలవేణి గబగబా అడుగులు వేయసాగింది. అతను నిదానంగా నడుస్తున్నా చురుగ్గా నడుస్తున్నాడు. అతని నడక వేగాన్ని నీలవేణి అందుకోలేకపోతుంది. ఇద్దరూ స్టేషన్ దాటి బయటికి వచ్చారు. గబగబా నడవటం వల్ల నీలవేణికి ఆయాసం వచ్చింది. బయటికి వచ్చాక కూడా అతనేం చెప్పలేదు. అతను టాక్సీ కోసం చూస్తున్నాడు. చేయి ఊపి ఓ టాక్సీని పిలిచాడు కూడా. నీలవేణికి ఒళ్ళు మండింది. ఎంత ధైర్యం! అందులో ఇంతమంది ఇంత హడావిడిగా తిరిగే స్టేషన్లో కూడా ఇంత ధైర్యంగా ప్రవర్తిస్తున్నాడంటే ఎవరినైనా పిలిచి చెప్తే, ఎవరినో పిలవటం ఎందుకు, తనే చెప్తుంది.
ఏ మిస్టర్, ఏమిటి నీ ఉద్దేశం? నిన్ను ఎవరు సూట్ కేసు తెమ్మన్నారు? ఎవరు ట్యాక్సీని పిలవమన్నారు? కటువుగా అంది. అతను తమాషాగా భుజాలు ఎగరేసి, అయితే ఇంటికి నడిచే వెళ్తారా అన్నాడు. అది నా ఇష్టం, ఎలా వెళ్తానో నీకు చెప్పాల్సిన పని లేదు, సూట్ కేసుని దగ్గరగా పెట్టుకుంటూ నిర్లక్ష్యంగా అంది. ఆ చర్యకి అతనికి నవ్వు వచ్చింది, కానీ ఆపుకున్నాడు. ఆహా, అలాగా, అట్లయితే నన్ను సెలవు తీసుకోమంటారా అన్నాడు. అతని కళ్ళు నవ్వుతున్నాయి. నీలవేణికి కోపంతో పాటు ఉడుకుమోత్తనం కూడా కలిగింది. ముఖం తిప్పుకుంది. ఏమిటి చేయడం? అన్నయ్య రాలేదు, కనీసం వదిన కూడా రాలేదు. తనకి ఈ ఊరు కొత్త అని తెలుసు. ఒకవేళ అన్నయ్యకి అనుకోకుండా అర్జెంటు పని తగిలి ఇతన్ని పంపాడా? అలా అయితే ఆ సంగతి చెప్పి నేను ఫలానా అని చెప్పొచ్చుగా. ట్యాక్సీ వచ్చి వాళ్ళ ముందు ఆగింది. అతను సామాను ట్యాక్సీలో పెట్టాడు. నీలవేణి తనని కాన కాదన్నట్టుగా నిలబడింది. సామాను పట్టుకుపోతాడా? పట్టుకుపోనీ చూద్దాం అనుకుంది. అతను నీలవేణి దగ్గరగా వచ్చాడు. చాలా నెమ్మదిగా అన్నాడు, మిస్, గవర్నమెంటుని నమ్ముకొని బతుకుతున్నవాణ్ణి. వాచి చూసుకుంటూ మళ్ళీ అన్నాడు, ఇప్పటికే ఆఫీస్కి గంట లేటు. మీరు ఇంటికి వెళ్ళి ఇంటికెళ్ళిపోగలనంటే నేను ఇటు నుండి ఇటే ఆఫీస్కి వెళ్ళిపోతాను. మహా మొండిఘటంలా ఉన్నాడే, ఇదేం గొప్ప అనుకుంటున్నాడా? అసలు తను ఎవరో చెప్పకుండా ఏమిటి నాటకం? అన్నయ్య రాకపోబట్టి కదా ఇన్ని తిప్పలు వచ్చాయి. స్టేషన్కి రాదలుచుకోనివాడు టెలిగ్రామ్ ఎందుకివ్వాలి? వాళ్ళకంత ఇష్టం లేకపోతే తను రాకపోయేదిగా. అన్నగారి మీద ఎన్నడూ రానంత కోపం వచ్చింది నీలవేణికి. తనకి ఇల్లు తెలియదు, మర్యాదగా ఇంటికి తీసుకెళ్తాడా? సరే సరి. తన పదునైన గోళ్ళని ఓసారి తృప్తిగా చూసుకుంటూ వచ్చి ట్యాక్సీలో ఓ మూలగా కూర్చుంది. అతను అటు తిరిగి వచ్చి ఓ పక్క కూర్చుని ఇద్దరి మధ్య ఎయిర్ బ్యాగ్ పెట్టాడు. నీలవేణి బయటికి చూస్తూ కూర్చుంది. అతను నీలవేణి కేసి చూశాడు. బయటికి చూస్తుంది. క్షణంసేపు పోనీ చెప్పేద్దామా అనిపించింది. మళ్ళీ అంతలోనే అప్పుడే చెప్పకూడదు అనుకొని ఆ ప్రయత్నం విరమించుకున్నాడు. బయటికి చూస్తూ కూర్చున్న నీలవేణిని పరీక్షగా చూడసాగాడు. తెల్లగా సన్నగా నాజుగ్గా ఉంది. పల్చని పెదాలు కోపంతో ముడుచుకున్నాయి. సగం వాలిన అందమైన కనురెప్పలు కోపానికి తాళం వేస్తున్నాయా అన్నట్టు చిన్నగా చెలిస్తున్నాయి. నాజూకైన చేతివేళ్ల తీరే తీరు చేతివేళ్లు తీరైన చెంపల మీద నిటారుగా ఉన్నట్లు ఉన్నాయి. ట్యాక్సీ ఓ ఇంటి ముందు ఆగింది. నీలవేణి ట్యాక్సీ దిగి గబగబా సామాను తనే దింపేసింది. హ్యాండ్ బ్యాగ్ తెరిచి పది రూపాయల నోటు తీసింది. అప్పటికే అతను ట్యాక్సీ అతనికి డబ్బులు ఇస్తున్నాడు, హిందీలో ఏదో మాట్లాడుతూ. కర్మ, తనకి తమిళం వచ్చుగాని హిందీ రాదు. పోనీలే అన్నయ్యతో చెప్పి ఇప్పించేస్తాను అనుకుని సమాధానపడింది. అతను ఇంటి తాళం తీస్తుంటే మళ్ళీ నీలవేణికి అనుమానం వేసింది. ఇది అన్నయ్య వాళ్ళ ఇల్లేనా లేక ఇంకా పైన ఊహించలేకపోయింది. అతను తాళం తీసి తలుపులు బార్లా తెరిచాడు. గుమ్మానికి ఎదురుగా గోడకి తల్లి తండ్రి కలిసి తీయించుకున్న ఫోటో కనపడేసరికి నీలవేణికి వే ఏనుగుల బలం వచ్చినట్లయింది. గబగబా లోపలికి వెళ్ళింది. అతను సామాను లోపల పెడుతుంటే నాలుక గరుచుకుంది. తల్లిదండ్రుల ఫోటో చూడగానే సామాను మాటే మర్చిపోయింది.
వదినా పిల్లలు కూడా లేరు. ఎక్కడికి వెళ్ళారో? అతను అతని గురించి ఏం చెప్పనప్పుడు తను వదినా వాళ్ళ గురించి ఎందుకు అడగాలి? ఇంటికి క్షేమంగా వచ్చింది కదా. నీలవేణి ఇటు తిరిగేసరికి అతను చప్పున చూపులు ఫ్లాస్కో మీదకి మళ్ళిస్తూ కాఫీ తీసుకోండి అన్నాడు, ఫ్లాస్కోలోని కాఫీ కప్పుల్లో పోస్తూ. ఏం తెలియని వాడు తన ఇంట్లో తనకి మర్యాదలు చేస్తున్నాడు అనుకున్న నీలవేణి, ఇతనితో తనకేమిటి, ఐదు నిమిషాలు కళ్ళు మూసుకుంటే గవర్నమెంట్ని నమ్ముకున్న బతుకుతున్న వాణ్ణి అన్న అన్నాడుగా ఆఫీస్కి వెళ్ళిపోతాడు అనుకుని మౌనంగా కాఫీ కప్పు అందుకుంది. ఇద్దరూ కాఫీ తీసుకుంటున్నారు. మధ్యలో అతను అడిగాడు, ప్రయాణం బాగా జరిగిందా? ఎలా జరిగితే ఇతనికెందుకు విసుగ్గా అనుకున్న సభ్యత కోసం ఊ అంది. అతను ఖాళీ కప్పు టేబుల్ మీద పెట్టేస్తూ వెళ్ళొస్తా అన్నాడు. మళ్ళీ రావడం ఎందుకు అనుకుని సరే అన్నట్టు తల ఊపింది. అతను వెళ్ళిపోయాడు. అమ్మయ్యా! నీలవేణి గుండెల నిండా గాలి పీల్చుకుంది. తలుపులు లోపల గడియ పెట్టుకుని ఇల్లంతా చూడసాగింది. ఇల్లు బాగానే ఉంది. రెండు పడక గదులు, పెద్ద వంటగది, స్టోర్ రూమ్, పెద్ద హాలు, ముందు గ్రిల్, వరండా. తను హాయిగా పుస్తకాలు చదువుకోవచ్చు. తనకు గది ప్రత్యేకంగా ఉంది. వీళ్ళంతా ఎక్కడికి వెళ్ళినట్లు? ఈ పూటే అర్జెంటుగా ఏ పెళ్లికో వెళ్ళి ఉంటారు. చాలా రోజులుగా ఇంట్లో జల జనం లేనట్లుగా లేదు. ఇల్లు నీటిగానే ఉంది. ఉదయం హడావిడిగా పడేసిన తడితువ్వాళ్లు, కడగని పాల గ్లాసులు, కాఫీ గ్లాసులు టేబుల్ మీద ఉన్నాయి. మధ్యాహ్నానికి రాకపోతే సాయంత్రానికైనా వచ్చేస్తారు అనుకుంటూ మళ్ళీ ఇల్లంతా మరోసారి తిరిగి చూసింది. నీలవేణి ఇంకా స్నానం చేయనేలేదు. ఇంకా ఇల్లంతా చూస్తూనే ఉంది. ఇంతలో కాలింగ్ బెల్ మోగింది. అన్నయ్య వాళ్ళేమో అనుకుంటూ వెళ్ళి తలుపు తీసింది. ఎదురుగా అతను. మళ్ళీ తయారయ్యాను, ఏం చేయమంటారు చెప్పండి, మీరు ఆకలితో నన్ను తిట్టుకుంటారని టిఫిన్ క్యారియర్ టేబుల్ మీద పెడుతూ అన్నాడు. ఆకలితో అతన్ని తిట్టుకోవడం ఎందుకు? తనకేం వంట రాదనుకున్నాడా? మీ స్నానం అయిందా అని అడిగాడు నీలవేణి ఏం మాట్లాడకపోవడంతో. కొంపదీసి అన్నం వడ్డిస్తారంటారా? లేదు, చేయాలి కంగారుగా అంది. బాత్రూం చూశారా? నీలవేణినే చూస్తూ అడిగాడు. సిగ్గు లేకుండా ఏమిటా చూడటం? ఆ అన్నట్టు తల ఊపింది. పొడిపొడిగా అడిగిన వాటికే జవాబులు ఇచ్చే నీలవేణిని ఇంకేం మాట్లాడించాలో మోహన్కి తెలియలేదు. అతను వాచి చూసుకుంటూ మీకేమైనా కావాలా అని అడిగాడు. వద్దు వెంటనే అనేసింది. నేను వెళ్తా అని అతను వెళ్ళిపోయాడు. అతను వెళ్ళగానే గుండెల నిండా గాలి పీల్చుకుంది. అమ్మయ్యా, వెళ్తా అన్నాడు కాబట్టి ఇంక రాడు, ఆఫీసుకి వెళ్ళిపోతాడు. సాయంత్రానికి అన్నయ్య వాళ్ళు రాకుండా ఉంటారా? ఏ పెళ్లికో అర్జెంటుగా వెళ్ళి ఉంటారు. ఇతన్ని స్టేషన్కి పంపి ఉంటారు. ఇతను బడాయి మనిషే మనిషేమో. అలా ఆలోచిస్తూ నీలవేణి అక్కడక్కడా పడేసిన తడితువ్వాళ్లు బాత్రూంలో ఓ బకెట్లో పడేసింది. టేబుల్ మీద ఉన్న కాఫీ పాల గ్లాసులు తీసి సింక్లో పడేసింది. తర్వాత స్నానం చేసి జడల్లుకుంది. కాసేపు తనతో తెచ్చుకున్న పత్రికలు తిరగేసింది.
నీలవేణికి అంత ఇంట్లో ఒక్కదాన్నే ఉన్నానన్న భయం ఏమీ అనిపించలేదు. నీలవేణి సాధారణంగా నిశ్శబ్ద వాతావరణానికే ఇష్టపడుతుంది. పుస్తకం చేత పట్టుకుందంటే ఈ ప్రపంచాన్నే మర్చిపోతుంది. అందులో తల్లి తండ్రి చిన్నతనంలోనే పోవడం, ప్రభాకరానికి అస్తమాను ట్రాన్స్ఫర్లు ఉండడం వల్ల అక్కగారు మా పిల్లలతో పాటు చదువుకుంటుందిలే అని అనటంతో చెల్లెలు చిన్నపిల్ల అమ్మానాన్నల గురించి బెంగపడకుండా ఉండాలంటే తన ఈడు పిల్లల మధ్య పెరిగితే మంచిదని ప్రభాకరం సరే అని అక్కడే ఉంచాడు. నీలవేణికి చదువు అయిపోయింది. ప్రభాకరం చెల్లెల్ని ఇంకా పంపమని, పెళ్లి చేసే ఉద్దేశం ఉందని అక్కగారికి రాశాడు. ఇక నీ చదువు అయిపోయింది కాబట్టి వచ్చేయి అని చెల్లెలికి రాశాడు. సమయం పన్నెండు దాటింది. నీలవేణి లేచి క్యారియర్ వంటగదిలోకి తీసుకెళ్లి టేబుల్ మీద పెట్టింది. స్టాండులోంచి కంచం తెచ్చుకొని క్యారియర్ విప్పింది. మళ్ళీ తయారయ్యాను, ఏం చేయమంటారు చెప్పండి, మీరు ఆకలితో నన్ను తిట్టుకుంటారని అతని మాటలు గుర్తుకొచ్చాయి. అన్నయ్య వాళ్ళు అన్నీ చెప్పి వెళ్ళి ఉంటారు. ఇతగాడో పెద్ద సస్పెన్స్లో పెట్టి తనను హడలగొట్టి వినోదిద్దామనుకున్నాడులా ఉంది. తను అంత పిరికిదనుకున్నాడేమో. భోజనం చేసి అన్నీ ఎత్తిపెట్టి వచ్చి మళ్ళీ చదువుకుంటూ అలాగే నిద్రలోకి జారిపోయింది. అలా ఎంతసేపు పడుకుందో. అదే పనిగా కాలింగ్ బెల్ మోగటంతో ఉలికిపడి లేచి కూర్చుంది. కొద్ది క్షణాలు తను ఎక్కడుందో తెలియలేదు. ఈసారి తలుపు చప్పుడైంది. నీలవేణి చప్పున లేచి తలుపు తెరిచింది. ఎదురుగా వదినగారు నళిని, ఆమె చెల్లెలు గౌరీ, పిల్లలు నిలబడి ఉన్నారు. నీలవేణిని చూడగానే ఆరేళ్ల బాబు అత్తయ్య వచ్చింది అంటూ కేరింతలు కొట్టాడు. నాలుగేళ్ల బేబీ కొత్తగా చూస్తుంది. నళిని లోపలికొస్తూనే నీలవేణిని కుశల ప్రశ్నలు అడిగి చిరాగ్గా ఉంది, స్నానం చేసి వస్తాను అని వెళ్ళిపోయింది. వదినగారి ముభావం మొదట బాధ అనిపించినా పాపం ఇప్పుడే వచ్చింది, ఎక్కడ ఎక్కడికెళ్లారో ఏమిటో అని మనసుకు సర్ది చెప్పుకుంది. బేబీని ఎత్తుకుని బాబుని దగ్గరికి తీసుకుంది. నాన్న రాలేదా బాబు అని అడిగింది. బావ నిన్న అర్జెంటుగా క్యాంపుకి వెళ్ళాడు, అక్కడే ఉన్న గౌరీ చెప్పింది. నీలవేణి గౌరీ కేసు తిరుగుతూ ఎప్పుడొస్తాడు అని అడిగింది. ఎల్లుండి వస్తాడు అంది. తను వచ్చేసరికి అన్నగారు ఊళ్ళో లేదనేసరికి చాలా నిరుత్సాహంగా అనిపించింది. అదేం పైకి కనపడనీయకుండా బేబీ బేబీతో బాబుతో కబుర్లు చెప్పసాగింది. మధ్య మధ్యలో గౌరీ కూడా వాళ్ళ మాటల్లో కలుగజేసుకుని మాట్లాడసాగింది. గౌరీ అలా చనువుగా మాట్లాడుతుంటే నీలవేణికి ఆశ్చర్యం వేసింది. అది వరకు ఎంత చదువు చనువుగా మాట్లాడించినా అంటీ అంటనట్లు ముభావంగా మాట్లాడేది. అలాంటిది ఇప్పుడు ఎంతో స్నేహభావంతో మాట్లాడుతుంది. నళిని స్నానం చేసి వచ్చి అందరికీ కాఫీలు పెట్టి ఇచ్చింది.
ఆ తర్వాత వంట ప్రయత్నం చేయసాగింది. మొదట రాగానే పలకరించటమే గాని మళ్ళీ నళిని ఏమీ మాట్లాడలేదు. హడావిడిగా పని చేసుకోసాగింది. అలా ముభావంగా ఉన్న వదినగారితో ఎలా మాటలు కలపాలో నీలవేణికి అర్థం కాలేదు. అసలు ఎవరైనా ముభావంగా ఉంటే నీలవే నీలవేణికి పలకరించడానికే భయం. ఇక్కడ ఎలా ఉండాలో ఏమిటో బాధగా అనుకుంది. ఇన్నాళ్ళు చదువు వంకతో అక్కగారి దగ్గరుంది. చదువు అయిపోయిందిగా, ఇక వచ్చేయి అంటూ అన్నగారు ఉత్తరాలు రాశాడు. తను వచ్చిన రోజే మనసు బాధపడింది. తను వచ్చేసరికి అన్నయ్యే బండి దగ్గరికి వస్తే ఇద్దరూ సరదాగా మాట్లాడుకుంటూ ఇంటికి వచ్చేవారు. బండి దిగగానే నిరాశ ఎదురైంది. అత్తయ్య, నువ్వు మాట్లాడటం లేదు. నీల పరధ్యానంగా ఉండటంతో బాబు నీల చెయ్యి బట్టి ఊపాడు. నీలవేణి తన పరాకు పక్కన పెట్టి వాళ్లతో కబుర్లు చెప్పసాగింది. నళిని భోజనానికి పిలిస్తే పిల్లలని తీసుకుని వెళ్ళింది. భోజనాల దగ్గర కూడా ఎక్కువ మాటలేం జరగలేదు. బాబు ఆ రాత్రి నీలవేణి దగ్గరే పడుకుంటానని గొడవ చేశాడు. ఏమిటి అల్లరి బాబు? నళిని కసురుకుంది. పర్వాలేదు, పడుకోని వదినా అంది. వాడు కుదురుగా పడుకోడు, ఒకటే దొర్లుతాడు అంది. పర్వాలేదులే అని వాడిని తీసుకుని వెళ్ళింది. ఆ గదిలో గౌరీ మంచం ఎదురుగా నీలక మంచం వేసింది. కిటికీ దగ్గరగా గౌరీ మంచం ఉంది. నాకు గాలి పడదు అంటూ గౌరీ కిటికీ కింది తలుపులు మూసేసింది. నీలవేణికి గాలి కావాలి. ఫ్యాన్ వేస్తే అబ్బా అంత స్పీడా, ఏమీ అనుకోకు, నెంబర్ తగ్గించు అంది. నీలవేణి తప్పనిసరిగా లేచి నెంబర్ తగ్గించింది. గౌరీ మాట్లాడుతూనే నిద్రలోకి జారిపోయింది. బాబు ఎప్పుడో నిద్రపోయాడు. నీలవేణికి నిద్ర రాలేదు. తను ఎవరికీ బరువు కాకుండా ఎలాగూ ఉద్యోగం చేయాలనుకుంది. తనకి ఎంత తొందరగా ఉద్యోగం దొరికితే అంత మంచిది. వదిన అలా ముభావంగా ఉందన్నా ఆవిడదేం తప్పులేదు. ఈ కరువు రోజుల్లో ఒక్కరు సంపాదించి ఆ ఒక్కడి సంపాదన మీద ఐదారుగురు జీవితాలు నడవాలంటే మాటలు కాదు. పెద్దగా సరదాలు తీరకపోయినా కనీసం నెలకి ఒకటో రెండో సినిమాలు చూడటానికి కూడా ముందు వెనుకలు ఆలోచించాలంటే అలసి సొలసి ఉన్న మనసుకి కాస్త విశ్రాంతినిచ్చే వినోదం కూడా లేకపోతే జీవితం నిస్సారమైపోతుంది. వదిన అదే భయపడి ఉంటుంది. పిల్లల భవిష్యత్తు ఆవిడ కళ్ల ముందు మెదిలి ఉంటుంది. తను ఎవరికీ బరువు కాకూడదు. తను ఉద్యోగం చేసి అన్నయ్యకి వృతాభక్తిగా తన చేతనైన సహాయం చేయాలి అనుకున్న నీలవేణికి మనసు తేలికపడింది. మర్నాటి నుండి ఎక్కడ ఏముంటాయో తెలుసుకొని తను కూడా పనిలో వదినగారికి సహాయం చేయసాగింది. నళిని ఏమనుకుందో క్రితం రోజు కన్నా ప్రసన్నంగానే మాట్లాడసాగింది. మూడో రోజు నీలవేణి అన్నయ్య ప్రభాకరం క్యాంపు నుండి వచ్చాడు. వస్తూనే చెల్లెల్ని ఆప్యాయంగా పలకరించాడు. అనుకోకుండా క్యాంపుకి వెళ్లాల్సి వచ్చిందని చెప్పాడు. అక్కగారి కుటుంబ క్షేమ సమాచారాలు అడిగాడు. అన్నగారు అభిమానంగా మాట్లాడుతుంటే నీలవేణికి ధైర్యం వచ్చింది. అతను ఆఫీస్కి వెళ్లే ముందు అన్నా చెల్లెలు అలా కబుర్లు చెప్పుకుంటూనే ఉన్నారు. తరువాయి భాగం మరో వీడియోలో. మోహనరాగం నవల మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.